తాళ్ళమ్మ దేవస్థానం
17వ తేదీ ఆదివారం, ఈ నెల 17వ తేదీ ఆదివారం శ్రీ శ్రీ తాళమ్మ దేవాలయము గూడూరు నందు తిరుపతి జిల్లా గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. జిల్లాలో ఉన్న గౌడ సోదరులందరూ పై కార్యక్రమంను గూడూరులో జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. జడపల్లి లోకేష్ గౌడు, తిరుపతి జిల్లా ఉపాధ్యక్షుడిని, తిరుపతి జిల్లా గౌడ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు మరియు వెంకటగిరి నియోజకవర్గ గౌడ గౌరవ అధ్యక్షుడిని. ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ వెంకటగిరి నియోజకవర్గ పరిధిలో 85 ఐడెంటిటీ కార్డులు గీత కార్మికులకు ఇప్పించడం అయినది. తిరుపతి జిల్లా గౌడ సంక్షేమం ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. దీనివలన 85 మందికి చేసినందువల్ల వాళ్ళకి 50 సంవత్సరాలు వయసు ఉన్నా కూడా వాళ్ళకి గవర్నమెంట్ తరఫున పింఛన్ వస్తుంది. ఏదైనా యాక్సిడెంట్ కానీ ఏదైనా ఇన్సిడెంట్ జరగరాని జరిగితే వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసేదానికి అవకాశం ఉంది. గత 20-30 సంవత్సరాల్లో ఒక్కసారిగా వెంకటగిరి నియోజకవర్గంలో ఇన్ని సభ్యులకి తీసేయటం ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు జిల్లా గౌడ్ సంక్షేమ ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గ గౌరవ అధ్యక్షుడిగా, జిల్లా ఉపాధ్యక్షుడిగా నా ద్వారా చేయగలిగినట్టు 85 మందికి ఈ ఇప్పించడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా జిల్లాలో ఎవరికైనా కూడా ఈ విధంగా ఇబ్బంది ఉండి కార్డులు కావాల్సిన వాళ్ళకి రిప్రజెంటేషన్ చేస్తే ఇప్పించగలుగుతాం గౌడ్ సంఘ ఆధ్వర్యంలో. నా ఫోన్ నంబరు 789 344 3036. ఫోన్ నంబర్ మరొకసారి చెప్తున్నాను, 789 344 3036. కాబట్టి గౌడ్ సంఘం జిల్లా ఆధ్వర్యంలో అందరూ పాల్గొని శ్రీ శ్రీ తాళమ్మ దేవాలయం దగ్గర రేపు ఆదివారం జరగబోయే వన మహోత్సవాన్ని అందరూ దిగ్విజయంగా జయప్రదం చేయగలుగుతారని కోరుకుంటున్నాను.
నమస్తే, నా పేరు తిపరాంజి బత్తయ్య గౌడు. శ్రీ బాలాజీ తిరుపతి జిల్లా కల్లుగీత కార్మికుల సంఘం అధ్యక్షుడిని, శ్రీ బాలాజీ తిరుపతి జిల్లా గౌడ సంక్షేమ సంఘం కార్యదర్శిని కూడా. గౌడ బిడ్డలందరికీ నమస్కారం. రేపు 17వ తేదీ, ఈ నెల 17వ తేదీ అనగా ఆదివారం గూడూరు శ్రీ శ్రీ తాళమ్మ దేవాలయంలో జరుగు గౌడ కార్తీక వన మహోత్సవములకు తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఉన్న గౌడ బిడ్డలందరూ సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ముఖ్య విషయం ఏమిటంటే మన గౌడ బిడ్డలకు ఏమి సమస్యలు ఉన్నాయి అనేది ఈ వేదికపై మనం చర్చించుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా ఏ ఏ సమస్య ఉన్నా అక్కడ వచ్చి మన సంఘానికి చెప్పుకోవచ్చు. దాని ద్వారా ఆ సమస్యకి పరిష్కారాన్ని మనం వెతుక్కోవచ్చు. ముఖ్యంగా ఏమిటంటే మన జిల్లాలో మన తిరుపతి జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో 231 మందికి కొత్తగా గీత లైసెన్స్ కార్డులు ఇప్పించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకి పెన్షన్స్ 52 మందికి పెన్షన్ పెట్టించాం. 50 సంవత్సరాలు పూర్తయినా కూడా వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితి, వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి 52 మందికి పెన్షన్ పెట్టించాం మన జిల్లా ఆధ్వర్యంలో. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. మనం ఇంకా మన ఐక్యతని చాటుకొని మనం ఇంకా ముందుకు పోవాలంటే ప్రతి ఒక్కరు కూడా సరే సకుటుంబ సపరివార సమేతంగా బిడ్డలు అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలు చర్చించుకొని ఇంకా వివాహ పరిచయ వేదిక అంతే మన బంధువులందరినీ కలుసుకునేటువంటి ఒక వేదిక అనమాట ఇది. అక్కడికి వచ్చి కలుసుకొని మేము మీ సమస్యలు చెప్పుకుంటే, మీ సమస్యలు మాకు తెలియజేస్తే ఇంకొంచెం మంచిగా ముందు పోయే అవకాశం మాకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గౌడ వన మహోత్సవాలకి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను.